హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే చికెన్ నూడిల్స్ని సింపుల్ వేలో ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకైతే బాగా నచ్చేసిద్ది. పిల్లలకనే కాదండి, పెద్దవాళ్ళకు కూడా బాగా నచ్చుతుంది. ఈ వీడియో చూసి ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి, సూపర్గా కుదురుతుంది. ముందుగా దీనికోసం పావు కేజీ బోన్లెస్ చికెన్ని తీసుకోండి. బోన్ ఉన్నా బాగానే ఉంటుందండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయించుకోండి. దీంట్లోనే పావు టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ సాల్ట్, పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. దీంట్లోనే మూడు టేబుల్ స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ పిండిని, రెండు టేబుల్ స్పూన్ల మైదా పిండిని వేసేసుకొని దీంట్లోనే ఒక కోడిగుడ్డును పగలగొట్టి వేసేసుకోండి. ఇప్పుడు కన్సిస్టెన్సీ అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. దీంట్లో వాటర్ కూడా యాడ్ చేయాల్సిన పని లేదండి, ఈ కోడిగుడ్డు మిక్చర్తోనే సరిపోతుంది. అవసరానికి సరిపడా కొద్ది కోడిగుడ్డును వేసేసుకోవడమే. ఈ కన్సిస్టెన్సీ ఇలాగున్నాక మూత పెట్టేసి పక్కన తీసేసుకోవాలి. స్టవ్ వెలిగించుకుని వేరే గిన్నెను పెట్టేసుకోండి. దాంట్లో సగం వరకు వాటర్ని తీసుకొని దీంట్లోనే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని, రెండు చుక్కల నూనెను వేసుకోండి. తర్వాత ఇలా రోలింగ్ బాయిల్ అయ్యేటప్పుడు నూడిల్స్ని రెండు కట్టల దాకా వేసేసుకోండి. ఈ నూడిల్స్ మనకి సపరేట్గా సూపర్ మార్కెట్స్లో దొరుకుతాయండి. ఇలా విడిగా తీసుకుంటేనే మనకి నూడిల్స్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి అండ్ పొడి పొడిలాడుతూ కూడా వస్తాయి. వీటిని medium to low flame adjust చేసేసుకుంటూ జస్ట్ మనం సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఈ నూడిల్స్ అనేది జస్ట్ మనకి ఇలా ఏలతో ప్రెస్ చేసేస్తే కట్ అయిపోతే సరిపోతుందండి. ఈ విధంగా ఉన్నాక స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని ఎమ్మటే నీళ్ళని వడగట్టేసేసుకోవాలి. ఇలా వడగట్టేసేసుకున్నాక ఇప్పుడు ఈ నూడిల్స్లో మనం కొద్దిగా నూనెని వేసేసుకొని ఈ నూడిల్స్కి అంతా కూడా ఈ నూనెనంతా కూడా అప్లై చేసేసుకోండి. ఈ నూడిల్స్కి మనం ఇలా ఆయిల్ అప్లై చేయడం వలన నూడిల్స్ అనేది పొడి పొడిలాడుతూ అతుక్కోకుండా ఉంటాయండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టేసుకోండి. మరీ ఎక్కువగా ఆయిల్ వేయమాకండి, కొంచెం తక్కువగానే వేసేసుకొని తర్వాత ఈ చికెన్ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని అంతా కూడా వేసేసుకొని క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలండి. Medium to low flame adjust చేసేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. లోపల వరకు కూడా బాగా క్రిస్పీగా ఫ్రై అవ్వాలండి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. మనం చికెన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవడం వలన మనకి ఇదే ప్లస్ పాయింట్, అంటే బాగా కుక్ అయిపోతాయి, పర్ఫెక్ట్గా కూడా తయారైపోతాయండి. ఇవన్నీ కూడా మంచి గోల్డ్ కలర్ వచ్చాక వేరొక ప్లేట్లోకి తీసి పెట్టేసుకోండి. స్టవ్ వెలిగించుకుని వేరొక కడాయిని పెట్టేసుకోండి. దాంట్లో మనం ఇందాక కాగుతున్న నూనెని రెండు టేబుల్ స్పూన్ దాకా దీంట్లోకి వేసేసుకోండి. తర్వాత రెండు నుంచి మూడు కోడిగుడ్లను ఇలా బాగా మిక్స్ చేసేసుకొని దీంట్లో వేసేసుకోండి. ఈ కోడిగుడ్లంతా కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఇలా పొడి పొడిలాడుతూ అయ్యే వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ కోడిగుడ్లు అనేది పూర్తిగా ఆప్షనల్. ఒకవేళ ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసేయండి, లేదంటే ఇలా వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కోడిగుడ్డు అంతా కూడా పొడి పొడిలాడుతూ వచ్చేసాక దీంట్లోనే మనం సన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, అలాగే దీంట్లో సన్నగా తరిగి పెట్టుకున్న క్యాబేజీ ముక్కలు, దీంట్లోనే కొద్దిగా సన్నగా తరిగి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని, అలాగే సన్నగా చిలికలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని ఒక గుప్పెడు దాకా వేసుకోండి. దీంట్లోనే సన్నగా తరిగి పెట్టుకున్న చిన్నుల్లిపాయ రెబ్బల్ని వేసేసుకొని ఇప్పుడు దీంట్లోనే కొద్ది కరివేపాకు వేసేసుకొని హై ఫ్లేమ్లో రెండు నిమిషాల పాటు బాగా టోస్ట్ చేసేసుకోండి. మనకి ఇక్కడ కూరగాయలు అనేది ఎక్కువసేపు కుక్ అవ్వకూడదండి. జస్ట్ మనకి ఫిఫ్టీ పర్సెంట్ వరకు కుక్ అయితే సరిపోతుంది. దీంట్లోనే మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, దాన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని దీంట్లోకి వేసేసుకొని అలాగే మనం ఇందాక ఉడికించి పెట్టుకున్న నూడిల్స్ని కూడా దీంట్లో వేసేసుకోండి. ఇలా పొడి పొడిలాడుతూ చేసుకుని మనం వీటిని వేసేసుకోవాలండి. ఒకేసారి ముద్దలాగా వేయకూడదు, సరిగ్గా మిక్స్ అవ్వదు. ఇప్పుడు రెండు గెరిటల సహాయంతో వీటిని బాగా టోస్ట్ చేసేసుకుంటూ బాగా మిక్స్ చేసేసుకోండి. పూర్తిగా ఈ అన్నీ కూడా బాగా మిక్స్ అయిపోయాక దీంట్లోనే టేస్ట్కి తగినంత సాల్ట్ని వేసుకోండి. దీంట్లోనే వన్ టేబుల్ స్పూన్ దాకా సోయా సాస్ని వేసుకోండి. దీంట్లోనే పావు టేబుల్ స్పూన్ దాకా గ్రీన్ చిల్లీ సాస్ని కూడా అడ్జస్ట్ చేసేసుకొని దీంట్లోనే మనం పావు టేబుల్ స్పూన్ దాకా కారాన్ని కూడా అడ్జస్ట్ చేసేసుకోవాలండి. దీంట్లోనే పావు టేబుల్ స్పూన్ దాకా మిరియాల పొడి, పావు టేబుల్ స్పూన్ దాకా గరం మసాలాని వేసేసుకొని ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. వీటిని బాగా హై ఫ్లేమ్లో రెండు నిమిషాల పాటు బాగా టోస్ట్ చేసేసుకుంటూ ఈ ఉప్పు కారం అంతా కూడా నూడిల్స్ పట్టే విధంగా మిక్స్ చేసేసుకోండి. ఈ విధంగా తయారైపోయాక ఫైనల్గా దీంట్లో కొత్తిమీర జల్లేసేసుకొని ఇప్పుడు మిక్స్ చేసేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసేసుకోవడమే. చూస్తుంటే నేను నోరూరిపోతుంది కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. సింపుల్ వేలో మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా, పిల్లలకైతే బాగా నచ్చేసిద్ది. ఇలా వేడి వేడిగా ఉల్లిపాయలు కొంచెం నిమ్మరసం పిండేసుకొని పిల్లలకి ఇచ్చేసామనుకోండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపాన్ని తెలియచేయండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you for watching.